ఓం నమః శివాయ. కార్తీక మాసము 17వ అధ్యాయము ప్రారంభం. మనం 16వ అధ్యాయంలో చెప్పుకున్నట్లుగా దీపస్తంభం నుంచి ఒక మానవుడు వచ్చారు కదా, ఆయన అడిగిన ప్రశ్నలకి అంగీరస మహాముని అతనికి సమాధానం చెప్తున్నారు. కర్మ వలన ఆత్మకు దేహధారణ సంభవిస్తున్నది. శరీరోత్పత్తికి కర్మ కారణమవుతున్నది. శరీర ధారణం వలన ఆత్మ కర్మను చేయుచున్నది కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమవుతున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధములు ఆత్మకు కర్మ సంబంధములు కలుగునని తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని నేను మీకు వివరిస్తున్నాను అని అంగీరసుడు చెప్తున్నాడు. ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మని భావిస్తున్నాను కనుక ఇంకా వివరంగా చెప్పండి అని ఆ మానవుడు అడిగారు. అహం బ్రహ్మస్మి అను వాక్యార్థం గురించి కూడా నాకు తెలియజేయండి అని అతను అడిగారు. అప్పుడు అంగీరసుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడుతుంది. జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మ నం అను శబ్దము. ఈ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియాలు మొదలగునవి వ్యాపారములందు ప్రవర్తింపజేసి వాటికంటే వేరుగా ఉన్నది ఎల్లప్పుడూ నేను ఒక రీతిని ప్రకాశించుచుండెదనే ఆత్మ. నేను అన్నది శరీరేంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులన్నింటినీ ఏది ప్రకాశింపజేస్తుందో అదియే నేను. అందుచేత అస్థిరమగు శరీరేంద్రియాలకు కూడా నామరూపంతో నుండి నశించినవేగాక శరీరమునకు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడింటిని నేను అని వ్యవహరించేదే ఆత్మ అని తెలుసుకొనుము. ఇనుము సూదంట రాయిని అంటిపెట్టుకుని ఎలా తిరుగుతూ ఉంటుందో అలాగే శరీరము ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుతాయో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేస్తున్నాయి. నిద్రలో శరీరేంద్రియాలకు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోయాను అంటే సుఖంగా పడుకున్నాను అని అనుకుంటాం కదా, అది ఏ ఆత్మ. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజుని ఎలా ప్రకాశింపజేస్తుందో అలాగే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేస్తుంది. ఆత్మ పరమాత్మ స్వరూపమొకటి వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుతున్నాయి. తత్ అనే పదానికి సర్వజ్ఞ దిగున్వత విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమపి అనేది జీవాత్మ పరమాత్మలకు ఏకత్వమును బోధిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటే నిలుస్తుంది, అది ఏ ఆత్మము.
దేహ లక్షణములు ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, వచ్చుట మొదలగునవి ఆరు భాగములుగా శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞతము, ఉపదేశము, సంపూర్ణతత్వము నిరూపింపబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసిందని ఏ విధంగా మనం చెప్పుచున్నామో అట్లనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలం అనుభవించేవాడు ఆ పరమేశ్వరుడనియు, జీవుల కర్మఫలములు అనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు కలవాడై సంసార సంబంధములన్నీ విడిచి విముక్తి పొందవలెను. మంచి పనులు చేయుచు చిత్తశుద్ధి కలవారికి దానివలన భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తి పొందుతారు. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసినా గాని ముక్తి లభిస్తుంది అని అంగీరసుడు ఆ మానవుడితో చెప్పుచున్నాడు. ఇది కార్తీక పురాణము 16వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.